హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని అనంతమైన కృపను బట్టి, ప్రేమను బట్టి, దేవుడు నిజంగా మనకి ఇచ్చిన ఆశీర్వాదకర సమయాన్ని బట్టి యేసయ్య నామానికి రెండు మనసుతో వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. హల్లెలూయా. నిజంగా ప్రేమైన వాళ్ళ, దేవుని సన్నిధిలో గడపటం, ఆయన మాటలు వినటం అవి మనకెంతో ఆశీర్వాదకరం, దీవెనకరమైంటుండగా నిజంగా నాకు అనిపిస్తుంది, దేవుడు ఎప్పుడు మాట్లాడినా నిజంగా మనకు ఆశీర్వాదకరంగా ఉంటాయి. మరి అటువంటి దేవుడు ఏ రీతిగా మాటి మాటికి మనతో మాట్లాడుతున్నాడంటే మన జీవితాలను ఆశీర్వదించాలని, మన జీవితాలను బలపరచాలని. హల్లెలూయా. అంటే జీవము కలిగిన దేవుని సన్నిధికి రావడానికి ప్రభు మనకు చూపిన కృపకై యేసయ్య నామానికి మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు ఆయనకు మాత్రమే కలుగునుగాక. హల్లెలూయా. అనేక సార్లు ప్రజలు ఏమనుకుంటూ ఉంటారంటే, దేవుని బిడ్డలు, అయ్యో నా జీవితంలో ఈ కొరత ఉంది, లేకపోతే నా జీవితంలో ఈ నాకు కావాల్సిన అవసరత ఇది ఉంది, ఎట్లా తీరుతుంది అన్న నిజముగా ఆందోళన మనం కలిగి ఉంటాం ప్రేమైన వాళ్ళరా. అయితే బైబిల్లో రాయబడిన మాట ఏ రీతిగా ఉంటుంది అంటే మనకి ఏ రీతిగా ఉంటుంది అంటే ఆ భయం అనేది ఉంటుంది. అయితే బైబిల్లో రాయబడిన మాట ఏ రీతిగా ఉంటుంది అంటే, బైబిల్లో వచ్చిన వాగ్దానం ఒకవేళ ఫిలిష్తీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో ఒకవేళ మనం చూసినట్లయితే, క్రీస్తు యేసు మహిమైశ్వర్యము చొప్పున మీ ప్రతి అవసరత తీరుస్తానని దేవుడు చెప్పిన వాగ్దానం మనకు కనబడతా ఉంటుంది. హల్లెలూయా. కానీ అనేక సార్లు మనం అనుకుంటుంటాం, దేవుని మాట విన్నా కూడా ధైర్యం కలగకుండా ఇంకా ఎట్లా ఉంటుందో నా అవసరతలు, నా పరిస్థితి, లేకపోతే రాబో దినాలలో ఏ రీతిగా నా మనుగడ ఉంటుంది అన్న భయము, ఆందోళన మన జీవితంలో కలుగుతూ ఉంటాయి ప్రేమైన వాళ్ళ. అందుకే ప్రభు వాటి నిమిత్తమై మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. నిజంగా ఏ రీతిగా భయపడుతున్న వారితో దేవుడు చెప్తున్న మాట ఏ రీతిగా ఉంది అంటే, బైబిల్ గ్రంథంలో ఆది కాండంలో మనం చూస్తే దేవుడు సృష్టిని ప్రారంభించి ఆ తర్వాత ఎప్పుడు మానవుని కలగజేశాడు అంటే 6వ దినమందు నరుని కలగజేశానని బైబిల్లో రాయబడి ఉంటుంది. అంతకుముందు దేవుడు కలగజేసిన వాడిని సూర్య చంద్రులు కానీ, లేకపోతే వృక్షములు కానీ, లేకపోతే రకరకాలుగా సముద్రపు చేపలు, ఆకాశ పక్షులు, నిజంగా ప్రేమ జలరాశులు, ఇవన్నీ కలగజేసిన తర్వాత దేవుడు ఏం చేశాడంట, నరుని కలగజేసినని రాయబడి ఉంటుంది. అంటే దేవుడు ఏ రీతిగా ప్లాన్ కలిగి ఉంటాడు అంటే, మానవుడు ఈ లోకానికి, అందుకే బైబిల్ కీర్తనలో రాయబడి ఉంటుంది, అయ్యా నువ్వు గర్భములో ఉండగానే, నా తల్లి గర్భములో నేను ఉండగానే కీర్తనకారుడు అంటాడు, దావీదు అంటాడు, అయా నీ కన్నులు నన్ను చూశాయి, నా దినములలో ఒక్కటైనను గడవక ముందే నా దినములన్నీ నీ గ్రంథంలో రాయబడి ఉన్నాయి అన్నాడు. హల్లెలూయా. దేవుడు ఏ రీతిగా ఉంటాడు అంటే మనమును కలగజేయక ముందే మన ప్రతి అవసరత దేవునికి తెలుసు కాబట్టి అవన్నీ కలగజేసిన తర్వాతే మానవుని కలగజేశాడు ప్రేమైన వాళ్ళ. సో చాలాసార్లు దేవుని బిడ్డలు ఏ రీతిగా ఉంటారంటే భయం కలిగి భయపడుతూ ఉంటారు, ఎట్లా నా అవసరతలని. సో దేవుడు ఏం చెప్తున్నాడంటే మొదటిగా మానవుని కలగజేసి తర్వాత తనకు కావాల్సిన వాటిని కలగజేయాల. దేవుడు ఏం చేశాడంట, మొదటగా అన్నీ కలగజేసి, సో మనిషికి ఏదేది కావాలో అన్నీ కలగజేసి ఆ తర్వాత మానవుని కలగజేశాడంట. హల్లెలూయా. నిజంగా వాక్యాన్ని చదువుతుండగా నాకు అనిపించింది, ప్రభువా నీ కేర్ ఎంతగా ఉంటుంది అంటే దేవుడు చూసుకునే విధానం, అంటే దేవుని యొక్క మన పట్ల ఆయన ప్రణాళిక ఎంత గొప్పగా ఉంటుంది అంటే, ఒకవేళ నాకు అనిపిస్తుంది ప్రేమైన వాళ్ళరా, మనలో కాల్షియం తక్కువగా ఉంటుంది ఒకవేళ కొద్ది రోజుల తరువాత అని దేవుడు అనుకొని ముందుగానే మానవుల్లో కాల్షియం పెట్టిన దేవుడు ఒకవేళ అది తగ్గితే ఏం చేయాలి అని ఆందోళన చెందకముందే దేవుడు ఏం చేశాడంట, సృష్టిలో నూగులను కలగజేయడం ప్రారంభించాడు. నిజంగా ఒక్కొక్క వాటి కోసం రక్తహీనత కలిగితే ఒక ఫ్రూట్ తింటే బాగుంటుంది. ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉంటాం కదా ప్రేమైన వాళ్ళారా. అంటే దేవుడు ఎంత ప్రణాళిక కలిగి ఉన్నాడు. మనమేమన్నా ఈ కలగజేసుకున్నామా? లేదు ప్రేమైన వాళ్ళ, దేవుడే కలగజేసి ఉంచాడు. హల్లెలూయా. అంటే మన శరీర అవయవానికి ఏదైతే, శరీరానికి ఏదైతే కావాల్సి ఉన్నాయో అవన్నీ కూడా దేవుడే కలగజేశాడు. ఎప్పుడు? ముందే ప్రేమైన వాళ్ళ. అందుకే కదా కీర్తనకారుడు అన్నాడు, అయ్యా తల్లి గర్భంలో ఉన్నప్పుడే నువ్వు నన్ను చూశావు, నా దినములలో ఒక్కటైనను జరగక ముందే దినములన్నీ నీ గ్రంథంలో లెక్కించబడి ఉన్నాయి. హల్లెలూయా. ఇంతగా అంటే ప్రతి అవసరతను ముందే ఎరిగి దాన్ని ఆల్రెడీ సమకూర్చిన దేవుడు నీకుంటుండగా ఇక భయపడడం ఎందుకు ప్రేమైన వారు? హల్లెలూయా. అంటే అనేక సార్లు ఏం జరుగుతుందో, ఎట్లా ఉంటుందో దేవుడు చెప్తున్న మాట అన్నీ కూడా నీకు ఏదేది అవసరము, కాల్షియం కావాలా లేకపోతే రక్తం, ఇవన్నీ కూడా నీ శరీరానికి కావాల్సిన ప్రతిదీ కూడా ఎప్పుడో ప్రేమైన వారు నరుడు భూమి మీదికి రాకముందే కలగజేసిన దేవుడు. హల్లెలూయా. ఏ మానవుడైనా ఏదైనా కనుక్కున్నాడా అంటే ఏమి లేదు ప్రేమ, ఆల్రెడీ కలిగిన వాటిలోంచే మరి వైద్యం చేస్తూ ఉంటారు. ఏం కనుక్కుంటున్నారంటే ఇది దీనికి పనికి వస్తుంది అని మాత్రమే కనుక్కుంటున్నారు ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. మరి దేవుడు ఏం చేస్తాడంటే ఇది అవసరమని ముందే ఎరిగి అన్నీ కలగజేశాడు. హల్లెలూయా. మరి ఇంతగా దేవుని ప్రణాళిక ఉంటుండగా మరి ఎందుకు భయపడుతున్నాం?
దేవుడు చెప్తున్నమాట. మరి ఎందుకు భయపడుతున్నావు? ప్రతిదీ నీ జీవితంలో కావాల్సిన ప్రతిదీ సిద్ధపరిచిన దేవుడు నీ దేవుడు అంటుండగా ధైర్యం తెచ్చుకుందాం. వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిండగా బలపడదాం. నిజంగా భయం అన్నది తొలగించి, ప్రభువా నేను ఈ లోకంలో పుట్టక ముందే నా గురించి ఆలోచించి సమస్తమును సమకూర్చిన దేవుడు నువ్వే కదయ్యా, ఇక రాబో దినాలలో కూడా నీవే నన్ను నడిపించబోతున్నావని నమ్మి దేవుని మహిమపడతాం. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువ, జీవము కలిగిన నాయన, జీవాధిపతి, మీ బంగారు పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఆశ్చర్యకరుడా, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవుడవు మీరు గనుక నీకు వందనాలు. అనేక సార్లు నాయన అయ్యా ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, అయ్యా నా జీవితంలో రేపటి దినం ఏ రీతిగా ఉంటుందో, లేకపోతే నా భవిష్యత్ ఏ రీతిగా ఉంటుందో అని ఆందోళన చెందుతున్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడిన అమూల్యమైన మాటలను బట్టి ప్రభువా నేను స్తుతిస్తూ ఆరాధిస్తూ మహిమపరుస్తూ ఘనపరుస్తున్నాం. ఎంతైనా నమ్మదగిన అయ్యా మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పాదములకు మ్రొక్కి నీకు వందన. అయ్యా మేము ఇంకను పిండముగా ఉన్నప్పుడే, తల్లి గర్భములో ఇంకా మా దినములు లెక్కించబడక ముందే అవన్నీ నీ గ్రంథములో లెక్కించబడి ఉంటుండగా స్తోత్రం. అంటే ప్రతి ప్రణాళిక, మా ప్రతి దినపు ప్రణాళిక మీ యొద్ద ఉన్నది కనుక నీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా తండ్రి నీకే వందనాలు చెల్లించుకుంటూ అయ్యా అన్ని విషయాలలో మీరే కృప చూపుతున్న దేవుడుగా ఉంటుంది బట్టి ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి, భయము తొలగించండి, మరింతగా ఆత్మలో బలపడులాగున సహాయము దయచేయండి. ప్రతి ఒక్కరికి ప్రార్థన సమయాన్ని పెంచుమని ప్రార్థన చేసుకొచ్చున్నాం తండ్రి. దేవుని సన్నిధిలో గంటల తరబడి ప్రార్థించే కృపచేత నింపి మీరే మహిమ పొందండి. ఎవరైతే అవసరతలు కలిగి ఉన్నారో ప్రతి అవసరత అయ్యా మీరు ఇచ్చిన వాగ్దాన ప్రకారం క్రీస్తు యేసు మహిమైశ్వర్యం చొప్పున ప్రతి అవసరతను తీర్చే దేవుడిగా మిమ్మల్ని మీరు ప్రత్యక్షపరచుకోమని ప్రార్థిస్తున్నాం. మరి ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు, ఆత్మీయంగా పడిపోయిన వ్యక్తులను తండ్రి మీరు చూపిస్తుండగా బలపరచండి. విశ్వాసములు తండ్రి దిగజారుతున్న ప్రతి బిడ్డను తిరిగి విశ్వాసములు ఉజ్జీవింపచేయమని ప్రార్థన చేసుకుంటున్నాం. మహిమ కలిగిన నీ కార్యములన్నీ జరిగించి మహిమ ఘనత ప్రభావములు కేవలం కేవలం అయ్యా తండ్రి మీరు మాత్రమే మహిమ పొందమని సమస్త మహిమ నీకే చెల్లిస్తూ అయ్యా గర్భఫలమైన దీవెనైతే ఆర్థిక పరమైన ప్రతి అద్భుతం, ప్రతి అద్భుతం యేసు నామములో జరుగును గాక, జరుగును గాక. నూతన గృహాలు, అదే రీతిగా మ్యారేజ్, లైఫ్ సెటిల్మెంట్, జాబ్స్ ప్రతిదీ అనుగ్రహించండి. మరి ముఖ్యంగా ఏదైతే నీ బిడ్డల జీవితంలో రావాల్సి ఉంటున్నదో దీవెన, ఆ దీవెన కోసం మేము కనిపెడుతున్నాము అనుకుంటున్నాం. ఆ దీవెన వారి జీవితాలకి వచ్చును గాక, గృహం వచ్చును గాక, నూతనమైన వెహికల్స్ కొనుక్కొందురు గాక. యేసు నామములో ఇటు బలమైన నీ కార్యము జరిగించి మహిమ ఘనత ప్రభావములు కేవలం కేవలం మీరు మాత్రమే పొందండి. కార్యక్రమాన్ని అయ్యా తండ్రి దీవించి ఆశీర్వదించండి. చూస్తున్న ప్రతి బిడ్డ మీద పరిశుద్ధాత్మ దేవుని శక్తి మిగుల బలముగా కుమరించబడును కాక. అనేకులు దేవుని సేవలో బలపడి ముందుకు సాగున మీరే కృప చూపించండి. కార్యక్రమం సహకరిస్తున్న ప్రతి బిడ్డను, అది ప్రార్థన ద్వారా అయినా, షేర్ చేయడం ద్వారా అయినా, ఇతరులకు పరిచయం చేయడం ద్వారా అయినా, తండ్రి ఆర్థికంగా ప్రతి విధముగా సహకరిస్తున్న ప్రతి బిడ్డను వారి దీవించండి, ఆశీర్వదించండి. రావాల్సిన మేలుతో నింపండి. మరీ ముఖ్యంగా బేరన్నెస్తో బాధపడుతున్న ప్రతి బిడ్డల జీవితం, ఇప్పటికే తన అనేక మంది జీవితంలో కార్యం చేస్తారు. ఇక ఈ బిడ్డలు కూడా తొలగించు. మూడు బారిపోయింది నా జీవితం అంటున్న బిడ్డలు ఉంటారు. వారి జీవితాలు చిగురింపచేసి నేను మరి మీరు మహిమపరచుకోమని సమస్త మహిమ ఘనత ప్రభావములు నీకు మాత్రమే చెల్లిస్తాను తండ్రి. నీ కృప కలిగిన కార్యం కార్యక్రమం ప్రతి బిడ్డ మీద వచ్చి మహిమ యేసు నామమందు అడుగుతున్నాము తండ్రి. Amen, amen, amen.